నమస్తే Bose Kommuri. ఈ రోజు ఈనాడు పేపర్ బ్యానర్ ఐటమ్ మెయిన్ వార్తను ఏం రాసింది అనేటువంటి విషయాన్ని చూస్తే, ప్రధానమంత్రి మోదీ గారిని హైలైట్ చేస్తూ పార్లమెంట్ లో మరి ఆపరేషన్ సింధూర్ గురించి ఆయన మాట్లాడినటువంటి వ్యాఖ్యల్ని బాగా హైలైట్ చేసినటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. దీంట్లో ప్రధానంగా సింధూర్ను ఆపాలని చెప్పేసి ఏ దేశ నేత అడగలేదు అనేటువంటి విధంగా పెద్ద బ్యానర్ ఐటమ్ పెట్టినటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. దీంట్లో ప్రధానంగా ఉగ్రవాదిపై ఉగ్రవాదంపై చర్యలు తీసుకోకుండా ఎవరు అడ్డుపడలేదు, ప్రపంచం యావత్తు భారత్ కు బాసటగా నిలిచింది, సైనికులకు అండగా నిలవంది కాంగ్రెస్ ఒకటే. మరి పార్లమెంట్ లో ప్రధాని మోదీ సుదీర్ఘ సమాధానం, కీలక సమాచారాన్ని ప్రభుత్వం పాక్ ఇచ్చింది రాహుల్, ప్రభుత్వాన్ని నిలదీసింది నిలదీసిన నిలదీసినటువంటి ఖార్గే, ఇతర విపక్ష నేతలు అనేటువంటి విధంగా ఒక బ్యానర్ ఐటమ్ పెట్టినటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇకపోతే మనం బలగాలు చేసినటువంటి దాడిలో పాక్ వైమానిక స్థావరాలు ఇంకా ఐసీయూలోనే ఉన్నాయి. మరి ఉగ్రదాడి కుట్రదారులు ఇప్పటికే నిద్రలేనటువంటి రాత్రులు గడుపుతున్నారు. కొన్నేళ్ల పాటు మర్చిపోలేనటువంటి పాఠం నేర్పించాం. ఆ ఐరాసలో పాక్ మద్దతుగా మూడు దేశాలే మాట్లాడే, మరి మిగిలినటువంటి ప్రపంచం అంతా మనకే అండగా నిలిచింది. కాంగ్రెస్ అలా చేయకపోవడం దురదృష్టకరం అని చెప్పేసి ప్రధానమంత్రి మోదీ గారు మాట్లాడితే, ఇకపోతే మే అర్ధరాత్రి ఒకటి ఐదు గంటలకి మరి ఆపరేషన్ సింధూర్ ప్రారంభమైంది. మరి ఒకటి ముప్పై ఐదుకి పాకిస్తాన్ కి ఫోన్ చేసి సైనికేతర లక్ష్యాలను ఛేదించామని చెప్పి చెప్పినట్లు రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ నిన్న లోక్సభలో తెలిపారు. మరి ఉద్రి ఉద్రిక్తతలు పెంచేటువంటి ఆలోచన లేదని చెప్పేసి దాయాదితో చెప్పామన్నారు. అంటే పాక్ తో యుద్ధం చేసేటువంటి ఆలోచన లేదని ఆయన చెప్పకనే చెప్పారు. అరగంటలో అరగంటలోనే లొంగిపోవటం అంటే ఇదే అదే అనేటువంటి విధంగా, అంటే పాకిస్తాన్కి భారత్ లొంగిపోయింది అనేటువంటి విధంగా రాహుల్ గాంధీ లోక్సభ విపక్ష నేత అనేటువంటి విధంగా ఈ వార్త అయితే హైలైట్ చేసిన ప్రయత్నం. ఇక దీని గురించి జరిగింది ఇదంతా మనకు తెలుసు. ఆపరేషన్ మహాదేవ్ పేరుత పేరిట ఇప్పుడు పహల్గామ్ లో జరిగినటువంటి దాడిలో పాల్గొన్నటువంటి ఆ ముగ్గురు ఎవరైతే ఉన్నారో వాళ్ళలో ఒకరిని చంపేసినటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. దానికోసమే ఈ వార్త హైలైట్ అయినటువంటి విధానం. ఇకపోతే క్రస్టర్ గేట్ల నుంచి కృష్ణమ్మ పరుగులు, నాగార్జున సాగర్ నుంచి ఇరవై ఏడు గేట్లు ఎత్తివేత, అదేవిధంగా సాగర్ నుంచి దిగువకు రెండు లక్షల ముప్పై రెండు వేల నాలుగు వందల అరవై ఎనిమిది క్యూసెక్ల ప్రవాహం అనేటువంటిది ఇంకో వార్తను పెట్టారు. అంటే ఏంటంటే మామూలుగా పైనుంచి వాటర్ వస్తున్నాయి. ఇప్పుడు ఈ శ్రీశైలం ఇవన్నీ కూడా వాటర్ తో బాగా నిండిపోతున్నాయి. ప్రకాశం బ్యారేజ్ కానీ వీటన్నిటి కూడా వాటర్ దిగువకు దిగువకు వదులుతున్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. మొత్తానికైతే పై పైన వర్షాలు పట్టడం వల్ల జరుగుతుంది. ఇకపోతే ఇంకొక వార్త హైలైట్ చేశారు. మా రాష్ట్ర అవకాశాలు అవకాశాలకు కానీ పెట్టుబడులు పెట్టండి అనేటువంటి విధంగా చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ సింగపూర్ లో అంటే సింగపూర్ లో వెళ్ళినటువంటి పర్యటనలో చెప్పినటువంటి మాటలు మళ్ళీ హైలైట్ చేశారు. సింగపూర్ దిగ్గజ సంస్థలకు సీఎం చంద్రబాబు పిలుపు, ఆంధ్రప్రదేశ్ లో ఎంఆర్ఓ కేంద్రం ఏర్పాటుకు ఎస్ఐఏ ఆసక్తి, ఏపీ సింగపూర్ భాగస్వామ్యంపై ఆ దేశ అధ్యక్షుడు ఆ షణ్ముగరత్నంతో చర్చ అనేటువంటి విధంగా ఆ ఒకటైతే మాత్రం హైలైట్ చేసిన ప్రయత్నం చేశారు. ఇకపోతే ఆగస్టు ఇరవై ఐదు నుంచి స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ, ఇది ఒకటి హైలైట్ అవుతుంది. అంటే రేషన్ కార్డులు స్మార్ట్ రేషన్ కార్డులు ఇస్తారట. అవి ఏంటంటే మామూలుగా ఇప్పుడు ఆధార్ కార్డులు ఎట్లాగో అట్లాగా స్మార్ట్ రేషన్ కార్డులు. ఇక ఈ మామూలు రేషన్ కార్డులు ఉండవేమో మరి, దాన్ని తీసేసి మామూలు కార్డు లాగా ఉంటది. ఆ కార్డు దానికి ఒక క్యూఆర్ కోడ్ ఉంటది, దాని మీద డీటెయిల్స్ ఉంటాయి, అంతే. ఒక కార్డు లాగే ఉంటది. ఇంకా ఇంత పొడుగున ఇవన్నీ ఉండవు అనుకుంటా. ఇంకా మేబీ అయితే ఈనాడు హైలైట్ చేసినటువంటి పరిస్థితులు అయితే ఉంది. మరేమో చూద్దాం.